Hi friends, welcome to Bulls Rider Srikanth. Friends, మరి ఈ వీడియోలో తెలంగాణలో న్యూ కేటగిరీకి దిగవలసినటువంటి గిత్తలు వివరాలు ఫ్రెండ్స్, మరి ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో లాస్ట్ వరకు చూద్దాం. మొదటిగా కుర్వ కర్రపారు, గొర్లకందొడ్డి గ్రామం, గట్టు మండలం, గద్వాల జిల్లా, జోగులాంబ గద్వాల జిల్లా. రెండవ జతగా పులికల్ రంగన్న, పులికల్ గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. మూడవ జతగా సుద్దా హుస్సేన్, మేడికుంద గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. నాలుగవ జతగా భీమరెడ్డి, జర్దొడ్డి గ్రామం, జోగులాంబ గద్వాల జిల్లా. ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి ఐదవ జతగా భీమన్న, రాజోలి గ్రామం. ఆరవ జతగా కొల్లాపూర్ నరేష్. ఏడవ జతగా కొప్పునూరు లోకేష్ రెడ్డి. ఎనిమిదవ జతగా చౌదరిగూడ వెంకటేశ్వర రెడ్డి. తొమ్మిదవ జతగా భీంపురం వెంకటరెడ్డి. 10వ జతగా ఆరేపల్లి కృష్ణయ్య. 11వ జతగా ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబ్. 12వ జతగా పోగుల వెంకటేశ్వర యాదవ్, పెద్దగడ. 13వ జత పరశురాం, గుమ్మడం గ్రామం. 14వ జతగా గుడికిల్ల వెంకటేష్. 15వ జతగా జంషెడ్ వెంకటేష్. 16వ జతగా అయ్యవారిపల్లి గోవింద్ యాదవ్ బుల్స్. 17వ జతగా జక్లేర్ బాషా. 18వ జతగా గద్వాల్ రమేష్ సార్. 19వ జతగా బెక్కర్పల్లి సుధాకర్ రెడ్డి. 20వ జతగా రాయవరం రామచంద్రారెడ్డి. 21వ జతగా చిన్న కొత్తపల్లి రామ్. 22వ జతగా మెల్లచెరువు నాగిరెడ్డి. 23వ జత బోయ శ్రీను, తాండ్రపాటు. మొత్తం 23 జతలు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మరి తెలంగాణలో న్యూ కేటగిరీకి దిగాల్సినటువంటి గిత్తల వివరాలు ఈ వీడియోలో చూడండి. Please subscribe my YouTube channel. ఈ వీడియోకి 10K likes target. Okay, thank you for watching. Okay, bye.